ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా సంక్షేమాన్ని, అభివృద్ధిని గాలికి వదిలేసి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ 11, 12 నెలల ఒక సంవత్సరం పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో ఉద్యమకారులకైతేంది, రైతులకైతేంది, ముఖ్యంగా పెన్షన్దారులకైతేంది, ముఖ్యంగా సామాన్య ప్రజలకైతేంది, తెలంగాణ ప్రజలకు అందరికైతేంది, ఈ ఆరు గ్యారంటీలో దాదాపు 12 గ్యారంటీలకు సంబంధించి ఒకటో రెండో మినహా అవి కూడా, ఆ రెండు కూడా కరెక్ట్గా అమలు కావడం లేదు. ఈ మిగతా విషయాలలో ఎక్కడ కూడా కాన్సన్ట్రేషన్ పెడుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా అనిపిస్తలేదు. ముఖ్యంగా కేవలం పత్రికలలో కానీ లేదా మీడియాలలో కానీ కేవలం డంబాచారం ప్రచారం చేసుకోవట్లోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బిజీ కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా అవి అన్నీ కూడా మర్చిపోయి ఈరోజు కాళేశ్వరంలో 1,00,000 కోట్లు తిన్నాడు కేసీఆర్ గారు, ఆయన తప్పకుండా మరి జైలుకు పంపిస్తా, ఆయనకు తప్పకుండా మరి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని రేవంత్ రెడ్డి గారు పూర్తిగా విస్మరించారు. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టును మరి ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ మరి కేసీఆర్ గారు ఒక ఏటీఎం లాగా వాడుకున్నారని చెప్పేసి బీజేపీ పార్టీ ఆరోపించింది. పూర్తిగా వారు కూడా ఎలాంటి మరి విచారణ చేయలేదు, ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇట్లా ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు Congress party, BJP party, BRS party ఒక మిత్రుత్వ పార్టీలుగా కేవలం సిద్ధాంతాల పరంగా ప్రజలను మభ్యపెట్టే మరి విషయంలో వాళ్ళు మాట్లాడుతుంటే తప్పితే అంతర్గతంగా ఈ మూడు పార్టీల నాయకులు అసలు ఎవరు ఎప్పుడు ఎవరికి మద్దతు ఇస్తారో అర్థం కానటువంటి పరిస్థితిలో. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వ్యభిచారం నడుస్తూ ఉంది. ప్రజల పక్షాన ప్రతిపక్ష పార్టీగా బీజేపీ మరి బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేసేట్లు పూర్తిగా వైఫల్యాలు చెందినాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పాలన అందించుట్లో, సంక్షేమము అభివృద్ధి చేసేట్లు పూర్తిగా వైఫల్యం చెందింది. ఒక పక్క నిన్న తీన్మార్ మల్లన్న అన్నట్టు ఆయన ఇక్కడ నిన్న కాంగ్రెస్ పార్టీ విమర్శించి మరి బీఆర్ఎస్ పార్టీ విమర్శించి ఈరోజు మహారాష్ట్రలో పోయి కాంగ్రెస్కి అనుకూలంగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. అసలు వీరు ఏం మాట్లాడుతున్నారు? ఆ మహారాష్ట్రలో అన్ని అబద్ధపు ప్రచారం కాంగ్రెస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళు అబద్ధం చెప్తారని చెప్పేసి కేటీఆర్ చెప్తా ఉన్నాడు. ఇది ముమ్మాటికి గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలకు మోసం చేసింది సంక్షేమం అభివృద్ధి చేసేట్లో. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పార్టీ నడుస్తున్నట్టయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ కూడా నేను ప్రతిపక్ష పార్టీలకు బీజేపీ, బీఆర్ఎస్ వారికి నేను సూచించేది ఒకటే, ఈరోజు ముఖ్యంగా ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈరోజు వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. తర్వాత వితంతులకు, వృద్ధులకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇది ముఖ్యంగా ఒక ప్రధానమైనటువంటి సంక్షేమం. అంతేకాకుండా తర్వాత ప్రతి మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పింది. మళ్ళీ ఉద్యమకారులకు ముఖ్యంగా 250 గజాల స్థలం ఇస్తామని చెప్పింది.
ముఖ్యంగా విద్యార్థులకు 5 లక్షలకు సంబంధించిన విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పింది. ముఖ్యంగా రైతులకు రైతు భరోసా 15,000 ఎకరానికి ఇస్తామన్నారు. తర్వాత కౌలు రైతులకు రైతు కూలీల విషయంలో కూడా హామీ ఇచ్చారు 12,000 రూపాయలు, అది కూడా వ్యాధి మర్చింది. ఈరోజు ముఖ్యంగా ఇట్లా చెప్పుకుంటూ పోవాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో తర్వాత నిరుద్యోగ భృతి కింద కూడా ఏదో 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పింది. ఇట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి 6 గ్యారంటీలలో భాగంగా ఈరోజు 12, 13 గ్యారంటీలకు సంబంధించి ఏది 1, 2 ఈ కరెంటు ఫ్రీ, 200 యూనిట్ కరెంటు ఫ్రీ, తర్వాత ఈ బస్సు మహిళలకు బస్సు ఫ్రీ తప్పితే మినహా ఏవి కూడా అమలు కానటువంటి పరిస్థితుల్లో, ముఖ్యంగా ఈరోజు ఈ ఫ్రీ పథకాలు కూడా సక్రమంగా అమలు కానటువంటి పరిస్థితుల్లో ఈరోజు 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా దాదాపు ఇంకా 40% అది అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఈరోజు దాదాపు 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి మన 24 వరకు రేషన్ కార్డులు ఇవ్వలేదు. అది తప్పనిసరిగా పేద ప్రజలకు అవసరం. ఎంతోమంది పుట్టినరు, లక్షలాది మంది, మరి వాళ్ళకి ఈరోజు రేషన్ రానటువంటి పరిస్థితి. అది పేదలకు మరి పేదలు పొందే సంక్షేమ పథకం కాబట్టి అది అమలు చేయాలి. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మరి ఉద్యోగము ఉపాధి మీద ఈ పరిశ్రమల ఏర్పాటు మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఈరోజు ముఖ్యంగా కేవలం పేపర్లల్లో మేము అన్ని IT హబ్బులు చేసినాము, లేకపోతే అనేక పరిశ్రమలు తీసుకొచ్చినామని పేపర్లో రాయిస్తున్నారు, మీడియాలో చూపిస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా అమలు కానటువంటి పరిస్థితి స్పష్టంగా గత 10 ఏళ్ళలో కనిపించింది, ఇప్పుడు కూడా కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈరోజు నారాయణఖేడ్ లాంటి మరి ఏది మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి ప్రాంతాలలో, మరి జుక్కల్, అక్కడ మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి జుక్కల్ లాంటి ప్రాంతాలలో మరి పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకి ఉద్యోగం ఉపాధి కల్పిస్తే నిజంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడిగా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను. మీరిచ్చిన హామీలతో పాటు సంక్షేమ అభివృద్ధితో పాటు ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి కల్పించే దాంట్లో ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలి. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రతిపక్షం ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ ఉందో, పాలకపక్షం కాంగ్రెస్ పార్టీ ఉందో, కేవలం ఈరోజు నువ్వు గతంలో 2,50,000 కోట్లు అప్పు చేసిన వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మీరు ఇప్పటికే 2 లక్షల కోట్ల రూపాయలు మీరు కూడా దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ యొక్క మూసికి సంబంధించి అని చెప్పేసి వీళ్ళు ఆరోపణ చేస్తూ ఉన్నారు. కేవలం ఆధారం లేకుండా ఆరోపణలు చేసుకుంటా, కాలయాపన చేసుకుంటా, ఇది ఏదైతే కొడంగల్కి సంబంధించిన ఆ కలెక్టర్ గారి ఇష్యూ ఉందో అదొకటి కానీ, ఈ మూసికి సంబంధించిన ఇష్యూ కానీ, ఇట్లాంటి ఇష్యూలు తీసుకొచ్చి ప్రజలకు జరగాల్సినటువంటి అభివృద్ధి, ఈ సంక్షేమాన్ని పూర్తిగా ఈరోజు మరి ప్రజలు మర్చిపోయే విధంగా ఇట్లాంటి ఇష్యూ తీసుకొచ్చి ప్రజల మైండ్ డైవర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ అభివృద్ధి చేయకపోతే, సంక్షేమం చేయకపోతే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రతిపక్ష నాయకులు పోరాటం చేయకపోతే కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తగినటువంటి సమయంలో తగినటువంటి శాసి చెప్తారు. ముఖ్యంగా ఈ రాష్ట్రం నిజంగా అభివృద్ధి చెందాలంటే, 1200 అమరవీరుల ఆశయాలు సాధించాలంటే ముఖ్యంగా ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాల నుంచి, కళాకారుల నుంచి అసెంబ్లీకి, పార్లమెంట్కి పోయినాడే నిజమైన అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, నిజమైన బంగారు తెలంగాణ అవుతుంది. ఆ దిశగా ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారులు, కళాకారులు, అమరవీరుల కుటుంబాలు ఆలోచన చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. Thank you.